ఫ్లాగ్ హోస్టింగ్ అయిన తర్వాత
తెలుగుదేశం గన్న ఆంజనేయులు గారు, మన ఏలూరు కన్వీనర్ చంటి గారు కూడా పాల్గొన్నారు.
దండేసాను.
గన్న ఆంజనేయులు గారు జెండా వందనం చేయవలసిందిగా కోరుతున్నాను.
జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ మహాత్మా గాంధీజీ.
Attention.
ఇంకా వెనక్కుండండి.
Salute. Order. Salute. Order. Vande Mataram, Vande Mataram, సుజలాం సుఫలాం జయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. సుప్రజోషామిని పుల్లకుసుమిత మధురభాషిణి సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం. ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి భారతీయుడు కూడా మరి ఒక పండుగ దినంగా జరుపుకునేటువంటి రోజు. ఎందుకంటే 1947వ సంవత్సరం మరి బ్రిటిష్ వారి యొక్క దాస్య శృంఖలాల నుంచి కూడా మన భారతదేశానికి విముక్తి వచ్చి 1947లో స్వతంత్రం మరి ప్రకటించినప్పటికీ కూడా నిజమైన స్వతంత్రం అంటే మన భారతదేశానికి ఒక రాజ్యాంగం, ఆ రాజ్యాంగం మీద ఈ దేశం నడవాలని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి అధ్యక్షతన ఒక కమిటీ వేసి అంబేద్కర్ గారు రచించినటువంటి భారత రాజ్యాంగం ప్రకారం నిజమైనటువంటి ఒక సర్వసత్తాక మరి భారతదేశంగా 1950 మరి జనవరి 26వ తారీఖున ఈ రిపబ్లిక్ డే దినోత్సవం అని చెప్పి మరి నామకరణం చేసుకుని ఆ రోజు నుంచి కూడా ప్రపంచ దేశాల్లో ఈరోజు భారతదేశం ఒక మంచి ప్రజాస్వామిక దేశంగా వెలుగొందంటే ఆనాడు మరి బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం అని చెప్పి చెప్పుకుంటూ, అలాగే మహాత్మా గాంధీ గారి యొక్క ఆధ్వర్యంలో వందల వేల లక్షలాది మంది కూడా ప్రాణాలు కోల్పోయి సాధించుకున్నటువంటి స్వతంత్రం ఆ పెద్దలంతా కూడా ఆ మహానుభావులంతా ఏదైతే కోరుకున్నారో సమాజ స్థాపన కోసం అన్ని మతాలని గౌరవించేటువంటి లౌకిక దేశంగా, లౌకిక రాజ్యంగా ఈ భారతదేశం ఉండాలని చెప్పి కలలుగన్నారో వాళ్ళందరి ఆలోచనలను వారందరి యొక్క మరి అభిప్రాయాలను మనం అందరం కూడా పరిగణలోకి తీసుకొని రాబోయే రోజుల్లో వారి యొక్క కోరిక ప్రకారం మనం అంతా కూడా మన భావితరాలకు కూడా ఈ యొక్క మంచి మంచి ఉద్దేశాలన్నీ కూడా చెప్పి మన భారతదేశం అంతా కూడా ఒకటే అన్న విషయంలో అందరం కూడా కలిసికట్టుగా ఉండాలని చెప్పి మరొకసారి రాష్ట్ర ప్రజలకు, ఏలూరు జిల్లా ప్రజలకు అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
దేశ ప్రజలందరికీ కూడా 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈ రోజున ఏదైతే మన రాజ్యాంగాన్ని రచించబడి రాజ్యాంగం ఆచరణలోకి వచ్చిందో దాన్ని మనం రిపబ్లిక్ డేగా చేసుకోవడం జరుగుతుంది. మన రాజ్యాంగానికి మరి ప్రపంచవ్యాప్తంగా ఎంతో ఖ్యాతి ఉంది. ఎందుకంటే భారతదేశ రాజ్యాంగం అంటే అందరూ కూడా గౌరవిస్తారు. తప్పనిసరిగా ఆ రాజ్యాంగం యొక్క విలువలు మనం తప్పనిసరిగా ప్రజలందరికీ కూడా తెలియపరుస్తూ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మన భారతదేశం ఎంతో అభివృద్ధి చెందింది. ఆ రాజ్యాంగ విలువలను కాపాడుతూ ఇప్పుడున్న ప్రభుత్వాలు కూడా ఏదైతే ప్రజలకి ఆ ఫలాలు అందాలని మరి గాంధీ మహాత్ముడు కానీ అప్పుడు స్వతంత్ర సాధించడానికి ఏదైతే నాయకులు పోరాటం చేసి ఆ రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారి అధ్యక్షతన రచించారో ఆ ఫలాలు అందించడానికి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రాజ్యాంగానికి విలువలు ఇచ్చి రేపు రాబోయే రోజుల్లో ప్రజలకే ఆ ఫలాలు అందించాలని సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది.